Hello, welcome to my channel. ఇవి సముద్రపు చేపలు, కానాగంత చేపలు అంటారు. ఈ చేపలకు కళ్ళు చూడండి పెద్ద పెద్దవిగా ఉంటుంది.
ఈ చేపలకు ముళ్ళు ఎక్కువగా ఉండదు. చేపల పులుసు చాలా టేస్ట్గా ఉంటుంది. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. మొదటిసారి నా వీడియో చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి నేను చేసే కొత్త కొత్త వీడియోలని నోటిఫికేషన్లో మీకు వస్తుంది.
ఈ చేపలు పులుసు చేసుకోవచ్చు, ఇగురు చేసుకోవచ్చు, చాలా టేస్ట్గా ఉంటుంది.
ఇది కానగంత చేప అంటారు దీన్ని. దీనికి ఇలా సన్నని పొలుకులు ఉంటుంది. ఇలా తీసుకుంటే అంత వచ్చేస్తుంది.
కల్లుప్పు వేసుకొని చేపలు మూడు నాలుగు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఈ చేప కొంచెం పెద్దదిగా ఉంది కాబట్టి రెండేసి ముక్కలుగా కోసుకున్నాను. దీనికంటే చిన్న సైజు చేపలు తెచ్చుకున్నారనుకోండి, చేప అలాగే కూరలో వేసేసుకోండి.
ముందుగా గ్యాస్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని రెండు స్పూన్లు ధనియాలు వేసుకోవాలి. ధనియాలని బాగా ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో ధనియాలని ముందుగా ఫ్రై చేసుకోవాలి.
కాలు స్పూన్ మెంతులు. ఈ మెంతులు ఫ్లేవరు చాలా టేస్ట్గా ఉంటుంది. చేపల కూరకు మెంతులు వేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర. ఇదంతా లో ఫ్లేమ్లోనే బాగా ఫ్రై అవ్వాలి. ఆవాలు ఒక హాఫ్ స్పూన్ వేసుకోవాలి. చూడండి చిటపటలాడుతుంది. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసేయాలి. ఇప్పుడు చేపల పులుసులోకి ఐదు టమాటాలు వేసుకుంటున్నాను. ఈ ఐదు టమాటాలు సన్నని ముక్కలుగా కోసుకోవాలి. వంద గ్రాముకు తక్కువ, యాభై గ్రాముకు ఎక్కువ చింతపండు ఉంటుంది. ఇంత చింతపండు వేసుకోండి పులుసుకి. నీళ్ళు వేసుకొని ఒకసారి కడిగి నీళ్ళంతా వంపేసి నీళ్ళు వేసుకొని నానబెట్టి పెట్టేసేయండి. కొబ్బరి ఇంత వేసుకోవాలి. ఎండు కొబ్బరి అయినా వేసుకోండి, పచ్చి కొబ్బరి అయినా వేసుకోండి. ఇంత కొబ్బరి, ఈ టమాటాలు, ఈ ధనియాలు మొత్తం మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. చూడండి, ఇలాంటి వెడల్పాటి గిన్నెలో చేపల పులుసు పెట్టుకుంటే చేపలు మెత్తబడిపోకుండా బాగుంటుంది. ఈ గిన్నె తీసుకున్నాను. ఇప్పుడు గ్యాస్ వెలిగించుకొని ఆయిల్ వేసుకుంటున్నాను. చేపల పులుసుకు ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది. పోపు దినుసులు వేసుకోవాలి. మిక్సీ పట్టి పెట్టుకున్న మసాలా వేసుకోవాలి. పచ్చి టమాటో మిక్సీ పట్టుకున్నాక ఇదంతా కొంచెం సేపు ఈ ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలి. సింపుల్ మెథడ్లో చూపిస్తున్నాను. ఈ చేపల పులుసు చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి హాఫ్ స్పూన్ పసుపు పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే రెండు టేబుల్ స్పూన్ మిరప్పొడి వేసుకుంటున్నాను. చూసుకొని మళ్ళీ కావాలంటే మిరప్పొడి వేసుకోవాలి. సాల్ట్ టేస్ట్కి తగినంత. ఇదంతా బాగా కలుపుకోవాలి.
చూడండి, మసాలా అంతా బాగా ఉడుకుతుంది. ఇలా బాగా ఆయిల్ పైకి వచ్చేంత వరకు మసాలాని కొంచెంసేపు ఉడకనివ్వాలి. ఈ లోపల చింతపండు బాగా నానిందిగా, చింతపండు పులుసు తీసి పెట్టుకోవాలి. ఇప్పుడంతా కలుపుకొని కొంచెం సేపు ఉడకనివ్వాలి. చూడండి, పులుసు చిక్కగా ఉంది. ఇందులోకి ఇప్పుడు ఒక గ్లాస్ నీళ్ళు వేసుకుంటున్నాను. చేపల పులుసు అనేది నీళ్ళగానే ఉండాలి. పచ్చిమిరపకాయలు ఒక మూడు పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాను, రెండుగా చీల్చుకొని. పచ్చి మామిడికాయ ఉంటే మామిడికాయ కూడా ఒక మామిడికాయ వేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇక్కడ మామిడికాయలు లేవు కాబట్టి వేసుకోలేదు. చూడండి, ఇప్పుడు కొంచెంసేపు ఇది ఉడకనివ్వాలి. పులుసు బాగా ఉడకనిస్తే అప్పుడు చేపలు వేసుకుందాం. ఈ స్టేజీలో పులుపు, ఉప్పు, కారము అంతా చూసుకోవాలి, కారం సరిపోయిందా అని. కారం సరిపోకపోతే ఇంకొంచెం మిరప్పొడి వేసుకోవాలి. నేను కొంచెం మిరప్పొడి వేసుకుంటున్నాను. ఇంకో కొంచెం వాటర్ కూడా వేసుకోవాలి. ఉప్పు పసుపు వేసి శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి చేపలు. చూడండి,
kanagantala chepa అనేది సముద్రపు చేప. ఇది ఎక్కువగా ఎండు చేపలుగా అమ్ముతూ ఉంటారు. ఈ చేప చాలా టేస్ట్గా ఉంటుంది, కండ కూడా ఎక్కువగా ఉంటుంది. ఈ చేపల ఫ్రై కూడా చేసుకోవచ్చు. చేపల ఫ్రై చాలా టేస్ట్గా ఉంటుంది. పులుసు బాగా ఉడుకుతుందిగా. ఇప్పుడు
కేజీ చేపలు వేసాంగా ఒకసారి చేపలంతా ఇలా కలిపి వదిలేసేయాలి, మళ్ళీ కలపకూడదు. ఇప్పుడు మూత పెట్టి ఒక పది నిమిషాలు ఉడకపెట్టుకోవాలి.
చూద్దామా? వావ్, గుమగుమలాడుతూ చేపల పులుసు ఉడికింది. మా చిన్నతనంలో మా నాన్నగారు చేపల పులుసు చేసేవారు. ఎంత టేస్ట్గా ఉండేదో. చేపల పులుసు రెడీ అవ్వడమే ఆలస్యము. నేను మా చెల్లెలు ఇద్దరం ఒకే ప్లేట్ పెట్టుకొని ఇద్దరం ఒకే ప్లేట్లోనే తినేసేవాళ్ళము. చేపల పులుసు చేసిన రోజు కన్నా రెండో రోజు ఎక్కువ టేస్ట్ ఉంటుంది. నీకా నాకా అనేసి చేపల పులుసు చేసుకొని మొత్తం తినేసేవాళ్ళం మేము. మన అమ్మా నాన్నలు చిన్నతనంలో మనల్ని ఎలా చూసుకున్నారో వాళ్ళు మనకు జన్మనిచ్చిన తల్లిదండ్రి వాళ్ళని అలాగే చూసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్?
చూద్దామా?
చేపల పులుసు ఉడికింది. ఇంకా గ్యాస్ ఆఫ్ చేసేద్దాము.
అన్ని చేపలకి పులుసు ఒకటే కదా అనొచ్చు మీరు టేస్ట్, కానీ చేప చేపకి పులుసు టేస్ట్ అనేది మారిపోతుంది.
చూడండి.
శీలావతి చేపల పులుసు చేసామనుకోండి, దాని టేస్ట్ అది వేరుగా ఉంటుంది. చేపలను బట్టి పులుసు టేస్ట్ మారుతూ ఉంటుంది. ఈ చేపల పులుసు సాయంకాలం అలా చేసి పెట్టుకొని మరుసటి రోజు తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. మరి ఇంత మంచి చేపల పులుసుకు ఒక లైక్ చేస్తారు కదా. నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.